హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. ఈ రోజు అయితే ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేనైతే కూడా. సో ఈ రోజు చెప్పే విషయం ఏంటంటే, మన అందరం కూడా ఆడవాళ్ళు అందరం కూడా మనం ఏం చేస్తామంటే ప్రతి వస్తువు కూడా జాగ్రత్తగా ఉండాలి, దాన్ని ఎక్కువ రోజులు వాడుకోవాలనే ఇంటెన్షన్తో ప్రతిదీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. అది మీరైనా సరే నేనైనా సరే అందరూ ఇలాగే చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి వస్తువు పాడైపోయిందని ఒక భయం ఉంటుందన్నమాట. సో అందుకని మనం ఫ్రిడ్జ్లో తీసుకెళ్ళి పెట్టేస్తూ ఉంటాం. సో కానీ నేను ఈ మధ్య తెలుసుకున్న దాంట్లో ఏంటంటే కొన్ని విషయాలు, మనం అన్నీ కూడా ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదంట. ఏం చెప్పే ఈ నాలుగు విషయాలు అయితే కంపల్సరీగా, అంటే ఈ నాలుగు వస్తువులు అయితే అస్సలు అంటే అస్సలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టనే కూడదంట. సో అలాంటి ఏమేంటి ఆ నాలుగు వస్తువులు, మనం ఇకపైన ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఈ నాలుగు వస్తువులు మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఎలా చేయాలి అనే విషయాలు అయితే ఈ రోజు అయితే మీతో షేర్ చేసుకుంటాను. అంతేకాకుండా మనం వీటిని బయట ఎలా స్టోర్ చేయొచ్చు అనే విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో కొన్నిటికైతే మనం పెద్దగా స్పెసిఫిక్గా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, కానీ కొన్నిటికైతే తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందన్నమాట. సో అవి ఏంటివి ఏంటిని అని అయితే ఇప్పుడైతే మన వీడియోలో చెప్పేస్తానండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం మరైతే. సో ఫస్ట్ థింగ్ అయితే చిన్నులపాయలు అంటే వెల్లుల్లి అంటాం కదా. సో చాలా మంది అంటే నేను కూడా అండి ఈ తప్పు నేను కూడా ఇంతకుముందు చేశాను. నేనేం చేశానంటే ఫస్ట్లో ఇలాగా అన్నీ ఒలిచేసుకొని దానికి పీల్ ఆఫ్ చేసేసుకొని కొన్ని అట్లా పీల్ ఆఫ్ చేసుకొని తర్వాత అన్నిటిని గ్లాస్ జార్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టోర్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అలాగా అస్సలు అంటే అసలు చేయకూడదంట, చాలా అంటే చాలా డేంజర్ అంట. మనం పీల్ ఆఫ్ చేసి మనకి ఈ మధ్య మార్కెట్లో కూడా అమ్ముతున్నారు. మీరు గమనిస్తే కనుక సూపర్ మార్కెట్లో ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు అంటే వెల్లుల్లి ఇవన్నీ కూడా పీల్ ఆఫ్ చేసేసి ప్యాకింగ్ చేసేసి అమ్ముతున్నారు. మనకేంటంటే ఆ పని తొందరగా అయిపోతుంది, మనకు కూడా ఇంటికి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి మనం కూడా తెచ్చేసుకుంటా ఉంటాం. కానీ దానికి అలా ఓపెన్ చేసి మనం కొంటే గనక, అలా పీల్ ఆఫ్ చేసి కొంటే గనక చాలా భయంకరమైన రోగాలు వస్తాయంటండి. వాటితో పాటుగా వాటికి ఎక్కువగా బ్యాక్టీరియా అంటేస్తుందంట. అది తెలియక మనం యూజ్ యూజ్ చేయటం వల్ల మనకి హార్మ్ఫుల్ బ్యాక్టీరియా అనేది బాడీలో డెవలప్ అయిపోయి ప్రాణాంతకరమైన వ్యాధులు అయితే వస్తాయి అని అయితే చెప్తున్నారు. సో అందుకనే ఇకపైన నేనే కాదండి, మీరు కూడా పీల్ ఆఫ్ చేసిన చిన్నులపాయలు కానీ వెల్లుల్లి, I mean నేను ఎక్కువ వెల్లుల్లి అననండి, చిన్నులపాయలు అంటాము. సో నాకు అదే వస్తుంది. సో అవి అయితే వాడకూడదంట. అంతేకాకుండా చాలా మంది ఏం చేస్తారంటే ఒక్కసారి అల్లం చిన్నులపాయలు ఈ రెండు కలిపి బాగా మిక్సీ పట్టేసేసి ఒక నెలకు సరిపడా పెద్ద పెద్ద డబ్బాలో వేసేసుకొని పెట్టేసుకుంటా ఉంటారు. అది కూడా చాలా అంటే చాలా డేంజర్ అంట. అలాగా మనం స్టోర్ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ ముద్దని మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే మంచిదంట. కానివ్వండి, ఇలాగ స్టోర్ చేసుకొని తినటం వల్ల హార్మ్ఫుల్ బ్యాక్టీరియా అనేది దానికి తెలియకుండానే అంటేసి అది మన బాడీలోకి వెళ్ళటం ద్వారా మన బాడీ కూడా స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందంట. సో అందుకని చెప్పేసి ఇక పైనుంచి చక్కగా ఒక చిన్న రోల్ తెచ్చుకోండి అందరూ కూడా. ఎప్పటికప్పుడు చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని కూరలో యూజ్ చేయండి, అది అందరికీ హెల్దీ. అంతేకాకుండా అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని కానీ ఇలాగ రోట్లో కానీ పేస్ట్ చేసుకొని వేసుకుంటే కనుక ఆ టేస్ట్ కూడా కర్రీకి అనేది చాలా బాగుంటుంది. సో ఇక నుంచి మీరు కూడా నాతో పాటు మారతారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే ఇంతకుముందు ఇలాగైతే స్టోర్ చేసి పెట్టేదాన్ని, ఈ మధ్య అయితే తగ్గించే ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి. సో నాకు తెలిసిన విషయం మీకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది కదా. ఎంతో మంది చూసినా కూడా వీడియో ఎవరో ఒక్కరికి ఉపయోగపడినా నాకు చాలా సంతోషం అనమాట. సో తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే నాతో పాటు మీరు కూడా తెలుసుకోండి, నాతో పాటు మీరు కూడా జాగ్రత్తగా ఉంటారని అయితే అనుకుంటున్నాను. సో ఇదైతే మనకి వెల్లుల్లి గురించి అనమాట. వెల్లుల్లి మాత్రం అస్సలు చేసుకోకూడదు అంటండి, ఇది మాత్రం జాగ్రత్తగా అందరూ అయితే పాటించడానికైతే ప్రయత్నించండి. జనరల్గా అయితే మనం వెల్లుల్లి ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకునే అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది మనం బయట పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నా మనకేమీ కావు. ఒకవేళ వెల్లుల్లిపాయలు కనుక తడిగా, అంటే కొత్త పాయలు అయితే కనుక తడిగా ఉండేసి మనం బయట అలా పెట్టేసినా కూడా అవి బూజు వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి వాటిని ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసేసి, అంటే వాటిని మొత్తం ఉప్పు తీసేసి ఇట్లా పాయలు పాయలుగా చేసుకుంటే కనుక ఒక గిన్నెలో వేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఉంచుకుంటే కనుక మనకి పాడవకుండా చాలా రోజులు స్టోర్ ఉంటాయి. బయట కూడా మనమేమి వీటిని భద్రంగా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ఇలా ఓపెన్ చేసేసుకొని పెట్టేసుకున్నామని ఒక గిన్నెలో కానీ లేదంటే ఒక హోల్స్ ఉండే ఉంటాయి కదా, అలాంటి దానిలో స్టోర్ చేసుకున్నా బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి ఆనియన్. మనం ఏం చేస్తామంటే ఒక్కోసారి ఆనియన్ని ఎక్కువ తీసేసుకొని కట్ చేసేసుకొని పెట్టేసేసుకొని సగం అంటే మనకు అవసరమైనంత వరకు వాడుకొని మిగతాది మిగిలిపోయింది కదా వేస్ట్ ఎందుకులే బయట పడేద్దాంలే అని బయట ఎందుకులే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడదాం, మళ్ళీ నెక్స్ట్ టైం యూజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే. కానీ అలా కూడా చేయకూడదు అంటండి. ఈ యాక్చువల్గా ఆనియన్కి బ్యాక్టీరియాని అట్రాక్ట్ చేసే పవర్ ఉంటుందంట. ఒకప్పుడు కాలంలో అంట ఈ ఆనియన్ని బయట పెట్టేసి ఎవరికన్నా ఇంట్లో ఒంట్లో బాగోపోతే ఆ ఇంట్లో ఒక మూలని ఆనియన్ పెట్టేవాళ్ళంట. ఎందుకంటే ఈ ఆ మనిషికి వచ్చిన వైరస్ అనేది మిగతా ఇంట్లో ఉంటే గనక ఆ వైరస్ అంతా కూడా ఆనియన్ అనేది అట్రాక్ట్ చేసేసి అది అబ్జార్బ్ చేసేసిద్దంట. సో అందుకని మనకి బ్యాక్టీరియా రిమూవల్గా అయితే పనిచేసిద్దంట ఇది. యాక్చువల్గా మనం పానీపూరి బండి దగ్గర చూస్తూ ఉంటాం, ఒక కుప్ప ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేస్తే దాంట్లో వాడి వాడికి మనం ప్యాజ్ దాలో ప్యాజ్ దాలో అని చెప్పేసి ఎక్కువ వేసుకుంటా ఉంటాం. ఆనియన్స్ ఎప్పటికప్పుడు కట్ చేసుకొని యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఆ కూరకైనా సరే అప్పటికప్పుడు కట్ చేసుకుంటే చాలా మంచిది. ముందైతే టైం అయితే వేస్ట్ చేయకుండా, I mean time save అయిద్ది అని చెప్పేసి అయితే ముందు బయట పెట్టుకోవద్దు. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మన అల్లం. సో అల్లము జనరల్గా ఎవరైనా సరే తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాం. కూరగాయలు తెచ్చుకోగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అనమాట. ఎందుకంటే బయట పెట్టుకుంటే అది డ్రై అయిపోద్ది, ఎండిపోయినట్టుగా అయిపోద్ది అని చెప్పేసి మనం జింజర్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఇంతకుముందు నేను మీకు ప్రీవియస్ వీడియోలు చెప్పాను, వాటికి పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి దాన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను నేనైతే. సో నాకు ఈ విషయం కూడా నేను చెప్తున్నా కదా, తెలిసిన విషయం మీకు అందరికీ షేర్ చేయాలనే నా ఉద్దేశం అయితే. అందుకని చెప్పేసి నేను అంతకుముందు అలాగే పెట్టేదాన్ని. ఇంకా ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి నేను కూడా స్టోర్ చేయడం మానేశానండి. సో ఇప్పుడైతే యాక్చువల్గా మనకి అల్లం కూడా ఎక్కువ రోజులు ఇలాగ బయట ఉండటం అయితే కష్టమే అని చెప్పచ్చు. సో ఇక నుంచి ఈ వీడియో ఈ వీడియో చూసిన దగ్గర నుంచి అయితే బయట పెట్టేసేయండి అల్లాన్ని అయితే. సో అల్లం బయట పెట్టుకోవడం కష్టమే, అంటే చెప్పా కదా డ్రై అయిపోతుంది. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే శుభ్రంగా కడిగేసేసి దానికి ఉన్న మట్టి అంతా క్లీన్ చేసేసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని మనం ఎయిట్ ఎయిట్ జార్స్ ఉంటాయి కదా బయట, ఆ చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఎయిట్ ఎయిట్ జార్లో పెట్టుకోవచ్చు. అది ఒక పద్ధతి. లేదంటే కనుక ఈ అల్లాన్ని తెచ్చిన తర్వాత అలాగే దాన్ని క్లీన్ కూడా చేయకుండా ఒక పేపర్ టవల్ అంటే నాప్కిన్స్ ఉంటాయి కదా మనకి, టిష్యూ పేపర్స్, ఆ టిష్యూ పేపర్స్తో ఫోల్డ్ చేసి పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. లేదంటే కనుక మనకి పేపర్ బ్యాగ్స్ యాక్చువల్గా న్యూస్ పేపర్లో పెట్టుకుంటే మంచిదని చెప్తారండి. కానీ న్యూస్ పేపర్ మీద కూడా ఆయిల్ ప్రింట్స్ అంత కెమికల్స్ యూస్ చేస్తారు కాబట్టి అదంత పెద్ద సేఫ్ కాదు. కాబట్టి పేపర్ టిష్యూ పేపర్స్ అయితే బెస్ట్. లేదంటే కనుక కొన్ని పేపర్ కవర్స్ ఉంటాయి అనమాట, ఆ పేపర్తో చేసిన కవర్స్ అయినా పెట్టుకోవచ్చు. లేదంటే కొంతమందికి ప్లాంట్స్ ఉంటాయి కదా, శాండ్ ఉంటే కనుక మట్టి ఇసుక ఇసుకలో కనుక మనం పాతి పెట్టేసి మనకు కావాల్సినప్పుడు తీసుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇదైతే అల్లం స్టోర్ చేసుకునే పద్ధతి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అన్నం. చాలా మంది అన్నం మిగిలిందని చెప్పేసి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి సాయంత్రం తినేవాళ్ళు చాలా మంది ఉన్నారండి, నాకు తెలిసిన వాళ్ళు కూడా. కానీ ఫ్రిడ్జ్లో అసలు పెట్టకూడదు అయితే, కానీ వన్ డే ఫ్రిడ్జ్లో పెడితే ఏదో ప్రోబయాటిక్స్ ఏదో ఇంక్రీజ్ అవుతాయి అని చెప్పేసి చాలా మంది ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నారంట. కానీ వన్ డే అయితే ఉంచుకోవచ్చు అంట, కానీ ఆ తర్వాత అయితే అసలు ఉంచకూడదంట. దాన్ని మళ్ళీ రీహీట్ చేసి అసలు తినకూడదంట. సో ఇలా చేయటం వల్ల ఒక స్లో పాయిజన్, ఒక పాయిజన్ తిన్న కింద లెక్కే అని చెప్తున్నారనమాట. సో అందుకని ఎవరైనా సరే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోకండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండాకాలమైనా బయట బాగానే ఉంటుంది స్టోర్ చేసుకోవడానికి. సో రైస్ మిగిలితే వీలైతే మనమే తినాలనుకుంటే కనుక ఈవినింగ్ ఇట్లాగే బయట స్టోర్ చేసుకుంటే మంచిది. సో కంపల్సరీగా రైస్ అయితే ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టద్దు. సో నేను ఈ చెప్పిన ఈ నాలుగు వస్తువులు అయితే కంపల్సరీగా అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండడానికే ట్రై చేయండి. ఎందుకంటే బ్యాక్టీరియాని చాలా తొందరగా అట్రాక్ట్ చేస్తాయి అంట ఇవన్నీ కూడా. సో అవి మనం మళ్ళీ ఇంటేక్ తీసుకోవటం వల్ల మన బాడీ కూడా అన్హెల్దీగా అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఈ వీడియో అనమాట ఈ రోజు అయితే. సో వీటితో పాటుగా బంగాళదుంపలు, అరటికాయ, ఆ తర్వాత అవకాడో ఒకటి, హనీ ఒకటి, ఈ నాలుగు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదంటే. ఈ నాలుగు పెట్టుకోవడం వల్ల మనకి హెల్త్కి కూడా మంచిది కాదు. అసలు హనీ అయితే బయట ఎన్ని సంవత్సరాలు మనకి స్టోర్ ఉంటుంది. బంగాళదుంపలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకైతే అవి కూర బాగా రాదు. అరటి పళ్ళు అసలే పెట్టకూడదు. సో ఇంకా ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను, ఉపయోగపడిందని అయితే కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చింది అనుకుంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసరికి అయితే మాత్రం మ్యాక్సిమం మంగళవారం నాడు పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. మంగళవారం నాడు అయితే మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. అంతా శ్రీకృష్ణ అర్పణమస్తు. Keep watching.